నీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయి Jessey, లేకపోతే చేయకు. నేను ఒక్కతే చేసుకుంటున్నా కదా team, నాకు team కూడా అవసరం లేదు, నేను ఒక్కతే చేసుకుంటా. పైన లోకల్ బాయ్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో వెళ్ళి చూడు వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారో వీడియో. నీకు ఇన్ కేస్ అంటే మేము ఇద్దరు మీరు ఇద్దరు చేయండి కొన్ని టాస్క్ నేను చెప్తాను, ఎవరు బాగా చేస్తారో వాళ్ళతో కంటిన్యూ చేస్తా ఇంకా గోయింగ్ ఫార్వర్డ్. ఇంకా మీతో ఇంకా నాకు ఇన్ కేస్ నచ్చకపోతే ఇంకా మీతో కంటిన్యూ చేయను నేను.
మీ వల్ల మమ్మల్ని తిడుతుంది అక్క.
టైంకి రావాలి కదా మీరే మీరే Late వచ్చారంట.
మేము ఈ రోజు ఒక్క రోజు వచ్చినామన్నా.
ఏమో డైలీ Late వస్తారంట, డైలీ
డైలీ Late వస్తున్నారన్న,
మీకు చెప్పిందా అక్క?
నానా పని
మేము రెడీ చేసి
మీకు
కూడా వస్తున్నా వస్తున్నా.
వచ్చినాం.
చెప్పిందా? మీరు ఆడపిల్లల్ని తక్కువ చేసి చూడొద్దన్నా చెప్తున్నా. ఫస్ట్ రెస్పెక్ట్ ఇచ్చి కూడా మాట్లాడా నేను.
చిన్నప్పుడు మాట్లాడదాం,
అక్కతో మాట్లాడకపోండి మరి,
మీ వీడియోస్ ఏందో కానీ మా
అక్కతో
అక్కతో
మమ్మల్ని వద్దంటుంది
మాట్లాడదాం పోండి.
మాట్లాడకపోండి,
అక్క మనల్ని ఎలగొట్టేస్తుంది.
అక్క. కొడుతుందన్నా, అందుకే మీ దగ్గరకు వచ్చి
వచ్చినాము
అక్కతో మాట్లాడకపోండి.
మాట్లాడుతున్నా.
టైంకి రానప్పుడు ఎలా కొడతారు మరి?
ఎలా కొడతారు మరి?
ఈరోజు ఒక్కరు
టైంకి రావాలి,
టైంకి వస్తే కదా
రాలన్నా.
టైంకి వీడియో చేయాలి.
చేసేది.
వాళ్ళు ఎక్కువ పడేస్తా ఇక్కడి నుంచి.
అరే మరి మా పైన ఎందుకు ఎక్కిస్తుర్రు మీరు అక్కకి?
ఏ వాళ్ళు
మేమేం ఎక్కిళ్ళి అక్కని పిలిచి వచ్చినాము,
ఎవరు ఎక్కిస్తున్నారు?
వాళ్ళ ఫాల్ట్
మీరు వన్ వీక్ నుంచి లేట్.
మీరే కదన్నా మేము మీతో
మీరే Late
Jessey, మీ మీ
ఏ
మాట్లాడతాం.
వస్తారంట.
అన్న అన్ని చెప్తారు అక్క, మీరు
ఆ చెప్తుర్రు, మీరు వచ్చి ఇట్లా చూస్తుర్రు, మీరు తీస్తుర్రు వీడియోస్.
అక్క వాళ్ళని పంపించేసేయండి అక్క.
చలో వెళ్ళిపోండి అంట, వెళ్ళిపోండి. మాకు షూటింగ్ కూడా మేము వేరే వీడియో తీసుకోవాలి.
Jessey టైం ఏమవుతుంది చూడు, పిల్లలు తినిపించిన టైం నీకు ఎప్పుడు రమ్మన్నా? ఎప్పుడు ఇలాగేనా Jessey, Late కమరేనా?
దూరం ఉంటా.
దూరం ఉంటే నేను ర్యాపిడో బుక్ చేస్తా అన్నా, నువ్వు అసలు రెడీ అయ్యి చెప్తావా నాకు? లాస్ట్ సండే కూడా ఇలాగే చర్చ్కి అనేసి చెప్పినావు, సరే అని ఒప్పుకున్నా. నీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయి Jessey, లేకపోతే చేయకు. నేను ఒక్కతే చేసుకుంటున్నా కదా team, నాకు team కూడా అవసరం లేదు, నేను ఒక్కతే చేసుకుంటా. నేను చేయను ఇంకా, వెళ్ళిపోండి ఇంకా. నేను ఆల్రెడీ లోకల్ బాయ్స్ వాళ్ళు వచ్చారు, పైకి వెళ్ళి చూడు తెలుస్తుంది. వాళ్ళతో నేను ఆల్రెడీ రెడీ అయిపోయి స్నానం చేసుకొని వీడియో మొత్తం చేసుకున్నాము. ఇప్పుడు నువ్వు వచ్చి ఏం చేస్తావు?
అక్క ఇల్లు దూరం కదా అక్క మాది.
ట్రాఫిక్ ఇల్లు దూరం ఉండని ఏమైనా ఉండని. అమ్మా సరే, నాకు ఇప్పుడు ఎందుకు నాకు అదంతా డిస్టర్బెన్స్ అవసరం లేదు.
సరేనా అన్న?
పిల్లలకి అన్నం తినిపిస్తున్నా, వెళ్ళిపోండి ఇంకా. నేను దా నేను తర్వాత చేసుకుంటా వీడియోస్, కానీ మీతో ఏం చేయలేను.
ఇది ఒక్కసారి అక్క, మళ్ళీ ఇంకోసారి
ఇది ఒక్కసారి అనేసి కాదు Jessey, ఎప్పుడు ఎప్పుడు ఇలాగేనా? నేను ఎప్పుడైనా ఒక్కసారి మీ అందరి ఫ్రెండ్స్తో పిలిస్తే ఏమైనా గేమ్ చే గేమ్ ఛాలెంజ్ ఏమైనా ఆడదామని. మీరేమో ఇలా చేస్తే ఇంకా ఏమనుకోవాలా నేను? నాకేంటి పరిస్థితి? నాకు యాక్చువల్గా నేను జాబ్ చేస్తా, మండే నుంచి ఫ్రైడే వీడియోస్ కుదరదు. వీకెండే కదా నేను చేసేది.
ఫుల్ ట్రాఫిక్ ఉండే అక్క,
వీకెండ్లో కూడా వీళ్ళు ఇలా సతాయిస్తే నేను ఇంకా ఎప్పుడు చేసుకోవాలా వీడియో, ఎప్పుడు అప్లోడ్ చేయాలా?
ఫుల్ ట్రాఫిక్ ఉండే అక్క, అందుకే లేట్ అవుతుంది.
లేదు అప్పుడే వచ్చేస్తుంది అక్క, ట్రాఫిక్ వల్ల లేట్ అయింది.
నేను నేనేం చెప్పినా మార్నింగ్ ఎప్పుడు కాల్ చేయమన్నా నీకు? నేనేం చెప్పినా నేను బుక్ చేస్తా అన్నా. మీరు ట్రాఫిక్ ఉంది సరే ఒప్పుకుంటా, కానీ మార్నింగ్ నుంచి బయలుదేరితే ఎంతసేపు పడుతుంది? మార్నింగ్ ట్రాఫిక్ ఏమి ఉండదు, ఆఫ్టర్నూన్ ఎక్కువ ఉంటుంది. అందరూ లంచ్కి అటు ఇటు తిరుగుతారు. సరే నాకు అదంతా కాదు, ఆమ్, పైన లోకల్ బాయ్స్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో వెళ్ళి చూడు వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారో వీడియో. నీకు ఇన్ కేస్ అంటే మేము ఇద్దరు మీరు ఇద్దరు చేయండి కొన్ని టాస్క్ నేను చెప్తాను, ఎవరు బాగా చేస్తారో వాళ్ళతో కంటిన్యూ చేస్తా ఇంకా గోయింగ్ ఫార్వర్డ్. ఇంకా మీతో ఇంకా నాకు ఇన్ కేస్ నచ్చకపోతే ఇంకా మీతో కంటిన్యూ చేయను నేను. అంతే. సరే నాకు ఇప్పుడు అదంతా అవసరం లేదు. ఇప్పుడు నేను తినిపిస్తున్నా, ఒక వాళ్ళు వాళ్ళ పైన ఉన్నారు చూడండి వెళ్ళి.
ఇప్పుడు చేద్దాం నడవక్క మనము.
నేను చేయను అన్నా కదా, నేను చేయను. మా ముందు వాళ్ళతో కనుక్కో, వాళ్ళు ఎప్పుడు వచ్చినారో ఏంటో అనేసి కనుక్కో, కనుక్కొని నాకు చెప్పు.
అక్క నెక్స్ట్ టైం లేట్ రామ్లే అక్క.
కావాలంటే దగ్గర ఉంటారేమో అక్క.
దగ్గర ఏముండరు, అడుగు వాళ్ళకి ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నారు. టూ టూ అవర్స్ ట్రావెల్ చేసుకొని ఎర్లీ మార్నింగ్ టెన్కి ఇక్కడ ఉన్నారు వాళ్ళు. నేను టెన్ అంటే టెన్కి వచ్చినారు.
వాళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నారు కదా అక్క, ఇప్పుడు వస్తున్నారు అక్క వాళ్ళు, ఇప్పుడు వస్తున్నారు కదా.
మెసేజెస్ చూపించాలా నీకు? ఎప్పుడు రమ్మన్నా నేను? సరే నువ్వు ఇప్పుడు వెళ్ళు, పైకి వెళ్ళి మాట్లాడుపో, నాతో ఏం డిస్కస్ చేయకు. ఏ నీకు చెప్తే వినిపించట్లేదా? పైకి వెళ్ళు, నేను పైకి వెళ్ళి మాట్లాడమన్నానా?
అరే అక్క ఒక్కసారి చేద్దాం అక్క వీడియో.
ఒక్కసారి లేదు ఏం లేదు, నాకు ఇంకా కోపం
అక్క
అక్క అట్లా కాదక్క.
తేకు Jessey ప్లీజ్, ఇంకా వెళ్ళిపో నువ్వు.
అరే
అక్క
క్యా హువా?
ఏడికోవాలక్క, అంత దూరం నుంచి వచ్చినాం కదా అక్క.
ఒక్కరోజు అక్క లేట్ అయింది, మళ్ళీ నెక్స్ట్ టైం జల్దీ వచ్చేసాం అక్క. ట్రాఫిక్ వల్ల వచ్చేస్తుండే అక్క.
ఎప్పుడు లేట్ అయినా ఎప్పుడు లేట్ మీరు ఒక్కసారి అనేసి కాదు, ఎప్పుడు లేట్ అయినది నేను చెప్పినా కదా, వద్దు ఇంకా వెళ్ళిపోండి అని చెప్పినా ప్లీజ్.
నెక్స్ట్ టైం తొందరనే వస్తాం అక్క.
ఏ రా, ఎవరు వాళ్ళు,
ఎవరు అక్క అన్న
ఏ రా రా ఆ, వెళ్ళి మాట్లాడుకో, పెద్ద రా అనేసి అన్ని తీసుకెళ్తున్నావు కదా, వెళ్ళిపో.
ఎవరక్క వాళ్ళు?
మీ మీరేనా అక్క వాళ్ళు పిలిచింది?
అవును.
ఎందుకు వచ్చిర్రు?
మీ వల్ల అక్క మనల్ని వద్దంటుంది అన్న మళ్ళా.
మమ్మల్ని తిడుతుంది ఇప్పుడు అక్క.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఎవరి మీద సీరియస్ అవుతున్నారు?
స్కూల్కి వాళ్ళు ఫస్ట్ మీరు ఇక్కడ రావద్దు ఫస్ట్ వీడియో.
మీ మీదనే కనిపిస్తలే, ఎవరిపైన సీరియస్ అవుతున్నారు?
మా మీద ఎందుకు అవుతారు? మా మీద ఎందుకు అవుతారు?
మళ్ళా మమ్మల్ని
ఎందుకు వస్తారు మీరు? ఎవరు వస్తారు?
మీ వల్ల అక్క మనల్ని వద్దు.
తిడుతుంది, మళ్ళా మమ్మల్ని తిడుతుంది.
వచ్చినా అంటే మీరు టైంకి ఇస్తలేరంట, మమ్మల్ని
చూడండి, మీరు టైంకి వీడియో ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
ఈరోజు
పిలిచిండ్రు.
వచ్చినాం చేసినాం.
ఒక్కరోజే లేట్ వచ్చినాం అన్న, మేము డైలీ లేట్ ఏం
ఏమో డైలీ లేట్
డైలీ
రాము
వస్తారంట.
వస్తున్నారంట, ఒక్కరోజు డైలీ వస్తున్నారంట. మీరు
మీరు మమ్మల్ని ఎందుకు మా
కాదన్న, ఈరోజు ఒక్కరోజు వచ్చినాము,
ఎందుకు వస్తారండి
ఎందుకు వస్తారంట?
పిలవంగానే వచ్చేస్తారా అన్న?
మీరు? ఎందుకు వస్తారు?
ఫస్ట్ అందరు చిన్న
మేము ఒకవేళ షూట్ అయితే అసలు వీడియోలు
ఇది మా ఇది అన్న మా వీడియోస్ కాబట్టి మేము వచ్చినామన్నా.
మమ్మల్ని పిలుస్తారు కాబట్టి మేము వస్తాం.
ఇప్పుడు మీ వల్ల మమ్మల్ని తిడుతుంది అక్క.
ఆ టైంకి రావాలి కదా మీరే మీరే లేట్
మళ్ళీ
మేము ఈ రోజు ఒక్క రోజు వచ్చినామన్నా.
వస్తారంట. ఏమో డైలీ లేట్ వస్తారంట.
డైలీ లేట్ వస్తున్నారని మమ్మల్ని
మీకు చెప్పిందా అక్క?
తొమ్మిదిన్నర పది కూడా వస్తున్నా
మీకు
చేసి వచ్చినాం.
వస్తున్నా.
చెప్పిందా?
మీకు చెప్
మీకు ప్రతి ఒక్కటి చెప్తుంది.
కానీ కొంచెం సైడ్ జరగండి, కొంచెం సేపు తర్వాత
ఇంకా
ప్రతి ఒక్కటి చెప్తామంటే కొంచెం షూట్ ఉంది పక్కకి
మాట్లాడదాం, కొంచెం షూట్ ఉంది.
ఎందుకు సైడ్ జరుగుతాము?
అదన్న మనల్ని
మీరు
ఎందుకు జరుగుతాం
వద్దంటుంది అక్క.
ఏమన్నా అక్కతో మాట్లాడుకోండి, మాతో మాట్లాడకండి.
మేము?
నడుము మీకు
మేము మీలని అడుగుతామన్న, మీ వల్ల అక్క మనల్ని వద్దంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కుకింగ్ చేయాలి, ఇంట్లో కొంచెం తర్వాత మాట్లాడుతున్నాం.
వద్దంటే మీకు అవసరమా? మీరు ఎంతున్నారు ఇంతున్నారు వంట
ఎందుకు
సరే అన్న,
చేసుకోండి.
మీ అంటున్నారు కదా.
ఇంట్లో వంట చేసుకుంటారా?
ఆ, ఆడపిల్లలు అంటే ఇంట్లో వంటలు చేసుకుంటేనే అనిపిస్తారా ఇంకా మీకు? ఆ, ఇంకానా మీరేం చేస్తారు మళ్ళీ?
టైం కూడా రావాలి కదా మరి అక్క పిలిచినప్పుడు.
వీడియో తీస్తున్నాము, ఒక ఐదు నిమిషాలు ఆగి రా.
మీరు ఆడపిల్లల్ని తక్కువ చేసి చూడొద్దన్న చెప్తున్నా ఫస్ట్. రెస్పెక్ట్ ఇచ్చి కూడా మాట్లాడా నేను.
అక్క మనల్ని ఎలగొట్టేసిందన్న.
మమ్మల్ని తిడుతుంది, ఎల్లగొట్టేస్తుంది.
అక్కతోనే మాట్లాడు, అక్క మనల్ని ఎలగొట్టేస్తుంది.
మేము ఇన్ని రోజులు ఉన్నాం అక్కతో, ఇప్పుడు మమ్మల్ని వెళ్ళిపోమంటే మేము ఏడికి పోవాలి?
మీరు వచ్చి
ఇప్పుడు ఎగ్జాక్ట్ అయితే మాత్రం షూట్ తీసుకుందామని అనుకున్నారు అక్క, మీరు వెళ్ళిపోండి అంతే.
మాకు మీరు వెళ్ళిపోండి, మీరు
వద్దన్న, మీరు
మేము వెళ్ళిపోతాం అక్క.
వెళ్ళి మరి మేము ఎందుకు వెళ్ళిపోతాం? మేము
మీరు లేట్ ఎందుకు వస్తున్నారు?
ఈరోజు ఒక్కరోజు వచ్చిందన్న.
అది మా ఇష్టం అన్న, మీరు ఎవరు మాకు చెప్పడానికి? మా ఇష్టం.
అంటే సరే, అక్క పిలిచింది మేము వచ్చినా మా ఇష్టం.
మీ వల్ల మమ్మల్ని వెళ్ళిపోమంటారు.
మీ వల్ల మనల్ని వద్దంటుంది.
హలో,
మీ వల్ల మా షూట్ వద్దంటుంది అక్క వాళ్ళని.
మీ వీడియోస్ ఏందో కానీ మా మమ్మల్ని వద్దంటుంది.
అక్క మనల్ని ఎలగొట్టేస్తుంది.
అక్క మీ
వచ్చినాము.
అక్కతో మాట్లాడుకో.
టైం కి రానప్పుడు ఎలా కొడతారు మరి?
ఈరోజు ఒక్కరోజు రాలే అన్న.
వీడియో చేయాలి.
ఆ, మీరు ఇప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడుతుర్రు?
సరే అన్న, మీరు వెళ్ళిపోండి అన్న.
ఎందుకు వచ్చి మా దగ్గర ఇంకా టాలెంట్ ఉంది.
మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చిరన్నా?
వన్ లేట్ నుంచి లేట్ వస్తారు మీరు.
మా దగ్గర కూడా ఉందన్న.
మీకు అక్క ఏం చెప్పదు, మీరు కావాలని ఇప్పుడు చెప్తున్నారు మా ముంగట వచ్చి అంతే.
మీరు వెళ్ళిపోండి అన్న, వద్దు.
కావాలని చెప్పే అవసరం మాకు లేదు. మీరు వన్ వీక్ నుంచి లేట్ వస్తున్నారంట.
అవసరం లేదు, వెళ్ళిపోరు, వెళ్ళిపోండి.
అక్కతో మాట్లాడండి.
ఇది మా మా వీడియోస్ ఉన్నాయి అన్న, మేము బరాబర్ వస్తాం, లేట్ వస్తాం, ఎట్లయినా వస్తాం, మీకెందుకు?
అక్క మీకు వెళ్ళిపోమంటుంది.
ఇప్పుడు మీ వల్ల
లేట్ వస్తారు కదా, మీకు ఎందుకు వద్దన్నారు మరి అక్క?
మాలని వద్దంటారు ఏందన్న?
మీ వల్ల వద్దంటుంది.
మీరు ఫస్ట్ టైం వచ్చి.
మీరు మీరు వచ్చారు కాబట్టి మీతో వీడియో చేసిందంట కదా.
మేము రాలేము, అక్క పిలిస్తేనే వచ్చినాం. పిలిచి పిలిస్తే ఎందుకు రా? పిలిస్తే ఎట్లయినా వస్తాం.
టైం అయిపోతుంది రా వినాడు.
అరే ఏందన్నా కాదన్నా, మాకేం లేదు
అరే ఏం మీ మీ ఇంటికి వెళ్ళిపోండి.
సరే,
ఓ అన్న.
అక్క వచ్చినాక మాట్లాడదాం.
అవన్నీ కాదు, ఏమున్నా అక్కతో మాట్లాడుకుందాం.
అక్కని పిలుస్తా.
అక్క పిలుద్దాం.
అక్కతో
మీరు మా పైన ఎందుకు కొడుతుర్రు?
ఫస్ట్ వీడియో కొట్టుకుందాం, టైం లేదు చూడండి, టైం
వద్దక్క అన్న, వద్దన్న, వీడియో వద్దు.
అరే ఇదంతా కాదు, మీ ఇంటికి వెళ్ళిపోండి, మీ ఇంటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో వీడియో చేసుకోండి.
అక్క పిలిచి వచ్చినాం మేము.
ఆ, అక్క అక్కతో నీ గిట్ట వీడియో చేస్తా, నీ గిట్ట వీడియో చేస్తా.
అన్న అవన్నీ కాదన్న, మీరు వెళ్ళిపోండి.
ఆ వెళ్ళిపోండి, అంటే వెళ్ళిపోండి మళ్ళీ. అరే వెళ్ళిపోండి మీరు, మళ్ళీ ఎందుకు వచ్చారు మళ్ళీ?
ఏ Jessey, Jessey, ఎక్కువ మాట్లాడకు. ఒక మాట వాళ్ళు వాళ్ళు ఎవరు తెలుసా నీకు?
ఏందక్క ఎక్కువ మాట్లాడొద్దు. ఉమ్, తెలియదు.
తెలియదా?
ఇప్పుడు ఇక్కడికి వచ్చి రుబాబ్ చేస్తుర్రు నా పైన.
రుబాబ్ ఏం చేయట్లే, ఒకటే మాట. వాళ్ళు వాళ్ళు లోకల్ బాయ్స్ వాళ్ళు.
అయితే నేనేం చేయాలి?
వాళ్ళకి నేను వీడియోలో నేనే చెప్పిన కొలాబ్ చేస్తారండి నాతో వీడియో చేయమని, ఎందుకంటే మన team వాళ్ళు వాళ్ళ team వాళ్ళు ఏమైనా చేద్దాము.
మళ్ళీ వాళ్ళ కోసం మమ్మల్ని వెళ్ళిపోమంటే
ఏం లేదు, ఇగో ఒకటే మాట, ఛాలెంజ్ చేద్దాం ఏమైనా చేద్దామని అనుకున్నా.
ఏ ఛాలెంజ్?
ఇక్కడికి వచ్చి చూస్తే వాళ్ళకి పిలిస్తే వాళ్ళు ఎక్కడి నుంచి టూ అవర్స్ ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు? అగో, అక్కడి నుంచి almost two hours morning early morning వచ్చి టెన్ వరకు వచ్చేసారు.
మేము గిట్ట వస్తాం అక్క లేట్.
మీరేమో రెడీ అయ్యి లిప్స్టిక్ రాసుకుంటా అవన్నీ రాసుకుంటా వస్తే ఇంకా ఇలాగే ఉంటది.
ట్వెల్వ్ థర్టీ అన్నావు అక్క, ఎగ్జాక్ట్ టైం ట్వెల్వ్ థర్టీ అన్నావు, వన్ థర్టీ అవుతున్నది.
నువ్వు నవ్వకు. నన్ను నువ్వు నా- ఈసారి నేను ఇంత తిడుతుంటే నీకు నవ్వు అనిపిస్తుంది, అందుకే వెళ్ళిపోమంటున్నా.
అరే అక్క ఏందక్క?
అన్న, అక్క మేము వస్తాం ఇప్పటి నుంచి జల్లి.
ఎలా ఎ- ఎన్నిసార్లు చెప్పినామా ఇలా మొన్న కూడా ఆటలు ఆటలు ఎంత డల్ ఆడుతున్నారు అంటే వాళ్ళు చూడు ఎంత ఇంట్రెస్ట్ ఆడుకుంటారు.
ఈరోజు ఒక్క రోజే late అయింది అక్క. నేను ఆటలో లేనక్క.
మార్నింగ్ రేపు మార్నింగ్ ఫాస్ట్ వస్తారు కదా, అప్పుడు చూసుకుందాం ఫస్ట్.
ఏ అప్పుడు చూసుకోవటం ఏంది మీరు? ఏందక్క అక్క నాకు కోపం తెప్పికురు అక్క. ఏంది వీళ్ళు మా పైన ఎక్కిస్తు
ఏం చేస్తావు? కోపం వస్తే వాళ్ళకి తి- వాళ్ళకి కొడతావా తిడతావా లేకపోతే
అరే మరి మా పైన ఎందుకు ఎక్కిస్తుర్రు మీరు అక్కకి?
ఏ వాళ్ళు వాళ్ళ ఫాల్ట్ Jessey మీ
ఎవరు ఎక్కిస్తున్నారు? మీరు వన్ వీక్ నుంచి లేట్
ఏ
అంటే ఏమైనా ఉంటే అక్కతో మాట్లాడుకోండి.
గట్టి కొరుచుకోకండి, అందరూ చూస్తున్నారు బాగోదు.
అక్క గట్టి నాకు తెలియదు అక్క.
ఇక్కడ అంతా అదంతా లేదు Jessey, నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో. చలో.
నేనెందుకు వెళ్ళిపోతా అక్క?
వాళ్ళకెందుకు పంపించాలా? మీరు లేట్ వచ్చినారు, వాళ్ళకెందుకు పంపిస్తాను నేను?
అక్క మేము ఎప్పటి నుంచో ఉన్నాం కదా అక్క, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళ కోసం అంతగానం ఎందుకు
అక్క వద్దక్క పంపించానా?
ఇప్పుడు రాలే,
అక్క?
అది నీకు
మార్నింగ్ ఫైవ్కి వచ్చినాం.
మార్నింగ్
తెలియాలా నేను ఎప్పటి నుంచి
ఈ
ఫైవ్ ఓ క్లాక్
ఉన్నాను?
రోజు వచ్చిర్రు కదా, ఈ రోజు వచ్చిందైతే ఫస్ట్ టైమే కదా,
బయలుదేరితే సెవెన్ థర్టీకి ఈడ ఉన్నాం, సెవెన్ థర్టీకి ఈడ ఉన్నాము.
వద్దన్న వెళ్ళిపోండి మీరు, అవన్నీ వద్దు
ఈ రోజు వచ్చిర్రు కదా.
ఒక్క సీరియస్ సీరియస్నెస్ లేదక్క వీళ్ళకి, నవ్వుతురు చూడండి.
వెళ్ళిపోండి.
అందుకే ఈ- అసలు
ఒక్క సీరియస్నెస్ లేదు వీళ్ళ దగ్గర,
వీడియో తీస్తామంటే అసలు
అది
పోతలేరు.
సీరియస్నెస్ లేదు, నవ్వుకుంటా తీస్తారు. సీరియస్
ఏందక్క
మీకు ఎక్కించడమే ఉంది, మీకు ఎక్కించడమే ఉంది, దానికి తప్ప ఏం లే మీకు.
సీరియస్ సీరియస్ గా తీయాలి,
అవన్నీ కాదక్క,
దానికి తప్పే లేదు. వీడియో వీడియో
మాకు అట్లాంటి అలవాట్లు లేవు,
ఏదైనా ఛాలెంజ్ మనం
ఒక్కటన్నా
మాకు అట్లాంటి అలవాట్లు లేవు.
ఛాలెంజ్ చేద్దాం చేస్తాం.
ఒక్క వీడియోనైనా చక్క తీసిండ్రా మీరు?
ఎవరు
ఒక్క వీడియోనైనా చక్క తీసిండ్రా మీరు?
మీ
తీసినామన్నా మీరు తీసిరా
మాక
మీ వీడియో అవుతుంది
అన్న.
చూద్దామా ఎవరు ఎవరు మంచి తీస్తారా? మా మేము మంచి తీస్తామా, మీరు మంచి తీస్తారా?
ఆ, సరే
చూద్దామా?
చూద్దామా చూద్దామా
చూద్దాం.
ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాం అతను
అవును,
చూస్తామా చూద్దామా?
ఛాలెంజ్ అన్న ఎందుకు చేస్తాం
నువ్వు ఎందుకు వెళ్ళిపోతా అక్క, మీకు వెళ్ళిపోమంటుంది.
తీద్దాము వీడియో తీద్దాం. ఒక టాస్క్, మీరు మీరు మంచి తీస్తారా, మా మంచి?
మేము?
ఒకవేళ మీరే మంచి ఉంటే మేము వెళ్ళిపోతాం.
ఇగో ఇదంతా
కాదు అంత కాదు, మీతో మేమెందుకు తీస్తాము? మేము అక్క అక్కకు చూపెట్టుకుంటాము.
మేము ఫస్ట్ వచ్చినాం కదా,
మీరు
అక్కతోనే మాట్లాడుకోమని
ఏ
మాట్లాడుకుంటారు, మీరు వెళ్ళిపోండి.
మా దగ్గరకు వచ్చి ఏం
మాట్లాడకు, ఒకటే మాట, నువ్వు లేట్ వచ్చినావు, నా నాకు ప్రాబ్లం అవుతుంది, నేను ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోవాలా మమ్మీ దగ్గర.
అక్క లేట్ వచ్చిన వాళ్ళని team లో పెట్టుకోవద్దు అక్క.
నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన.
ఏ అన్న ఏం ఎక్కిస్తున్నావు అన్న నువ్వు?
వీడియో
అవును, మళ్ళీ లేట్ ఎందుకు వస్తారు?
అన్న మీరు మాట్లాడకూడదు అన్న, మీరు వచ్చింది ఈ రోజే.
ఒక్కరోజే వచ్చినాం, మీరు
పదిన్నర పదిన్నర వస్తున్నారు వస్తున్నారు.
మీరేమన్నా చూస్తున్నా మేము రోజు వచ్చేది?
మీరు ఇది ఒక్కరోజే చూసిరు.
వచ్చింది బిడ్డ ఈ రోజే మీరు, మేము ఎప్పటి నుంచో ఉన్నాం.
ఒక్క రోజులోనే తెలిసిపోయింది మీరు డైలీ ఇట్లా
మేము
డైలీ ఇట్లనే ఇంకా రెండు గంటలు ఎక్కువ చేస్తానంటారు
చేస్తారు. ఇంకేంది,
అరే
మీరు.
ఏం లేవన్నా మేము, మీరు అవన్నీ చెప్ప అవసరం లేదన్న మీ మాకు
కాదు అక్క, ఏందక్క వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఇంతగానో మాట్లాడుతున్నారు మీరు, మా పైన ఎందుకు రూపం చేస్తుర్రు?
ఆ అక్క చెప్పింది సరిగ్గా టైమింగ్ వస్తలేరా, సరిగ్గా ఏం తీస్తలేరంట.
ఆ చెప్తుర్రు, మీరు వచ్చి ఇట్లా చూస్తుర్రు, మీరు తీస్తుర్రు వీడియోస్.
చెప్తారు అన్న, అన్ని చెప్తారు అక్క, మీరు అవన్నీ ఏం అక్క వాళ్ళని పంపించేసేయండి అక్క.
చలో ఆ, వెళ్ళిపోండి అంట, వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి, చలో
మాకు షూటింగ్ వీడియో తీసుకోవాలి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
చలో వెళ్ళిపోండి, మాకు వీడియో షూటింగ్ చేయాలి.
వెళ్ళిపోం. వీడియో వీడియో తీయను, వీడియో వీడియో తీయను, వీడియో వీడియో తీయను.
వెళ్ళిపోండి బేటా, వెళ్ళిపోండి.
ఏం చేసుకుంటారు వేసుకోండి.
ఏ షూట్ మార్నింగ్,
షూట్ మార్నింగ్
అన్న వెళ్ళిపోండి అన్న.
షూట్ మార్నింగ్
అన్న ఏందన్న మాట్లాడుతుంటే వెళ్ళిపోండి, అర్థమైతలే.
వీడియో వీడియో తీయని
మాకు షూట్ కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏ చూడన్న కొండి మీరు,
ఏం చూడు అటాలి? ఏ చూడు ఇటు ఏం లేదు.
pareshaan కాదక్క, మనం తీసుకుందాం నాడు మళ్ళీ పంపించేసి అక్క.
ఏ ఇగో మాట చెప్తా,
మీరు వెళ్ళిపోండి
మంచి మంచి కంటెంట్లు చెప్తాము, మంచి మంచి వీడియోలు తీసుకుందాము, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోమని, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి,
అన్నా ఏ వెళ్ళిపోమంటున్నామేంది? ఆ వెళ్ళిపోమను.
మీరు కూడా వెళ్ళిపోండి అన్న.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
మీరు పోండి ఫస్ట్.
మీరు ఎవరన్నా మాకు చెప్పనీకే
మేము బోర్లు
అన్నా అని మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ ఇయ్యను బిడ్డ, రెస్పెక్ట్ ఇయ్యను.
పోనీకేం వస్తలే మేము.
చెల్లెలని కూడా మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ అని నేను కూడా ఇయ్య.
అరే ఏంది వెళ్ళిపో ఫస్ట్, ఒకసారి చెప్తే అర్థం కాదా?
నేను కూడా చెప్తున్నా, మీరు వెళ్ళిపోండి, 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 వెళ్ళిపోండి,
మీరు వెళ్ళిపోండి అంటున్నా.
పోండి.
వెళ్ళిపోండి.
Jessey, అందరు చూస్తున్నారు, గట్టిగా మాట్లాడక అసలు ఏమనుకుంటున్నారు?
అక్క చూస్తా చూడండి అక్క.
వాళ్ళు వాళ్ళకి చెప్తున్నా ఏంటి?
వీళ్ళ కొన్నుడు తప్ప ఏం రాదక్క
అరే మళ్ళీ వాళ్ళు ఎందుకు వెళ్ళి
చూసేది నేను కదా, నేను చెప్తున్నా, మీరు
వీళ్ళకి.
మీకు ఏం రాదన్న.
వెళ్ళిపోండి, నాకు అవసరం లేదు.
వీళ్ళ ఫేసెస్ లో ఏమన్నా కనిపిస్తుందా అసలు?
జోకర్ అనేది అనిపిస్తుంది కంటెంట్
అదే జోకర్ ఉన్నారు అందరూ. కంటెంట్ క్రియేటర్స్ కాదు, ఎక్కిచ్చ ఎక్కి ఎక్కిచ్చటం చెప్తారు మీరు అన్ని.
క్రియేటర్స్
ఎక్కువ మాట్లాడదు Jessey, నువ్వు వచ్చింది లేట్, మళ్ళీ దాని మీద వాళ్ళకి ఇంకా చెప్తున్నావు.
వాళ్ళని వెళ్ళిపోమను.
ఛాలెంజ్ చేద్దాం.
సరే, ఒక పని చేద్దాం. సరే సరే అదంతా వద్దు, ఒక పని చేద్దాం, ఛాలెంజ్ చేద్దాం, ఓకేనా? ఛాలెంజ్ లో ఎవరు విన్ అవుతారో వాళ్ళతో నేను కంటిన్యూ చేస్తా. వాళ్ళ ఇంకా నేను వాళ్ళకి అంటే ఆపర్చునిటీ ఇచ్చేస్తాను. ఇంకా మీరందరూ ఇంకా ఇంటికి వెళ్ళిపోండి. కావాలంటే ఇంట్లో వేరే పని
అక్క గెలిచినా గెలవకపోయినా మేము ఎప్పట్టుకుంటాం అక్క.
సరే బాయ్.
అక్క పన్నెండు గంటలకు ఒకటి గంటలకు
వెళ్ళిపోండి, బాయ్ బాయ్ బాయ్, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అక్క పన్నెండు గంటలకు ఒకటి గంటలకు వస్తే వీడియోలు కావక్క.
అది కరెక్టే, వాళ్ళు అర్థం చేసుకోవాలి
ఫైవ్ ఓ క్లాక్ అప్లోడింగ్ ఉండాలి, వన్ ఓ క్లాక్ వస్తే షూట్ ఎక్క షూట్ ఎప్పుడు చేస్తారు, ఎడిటింగ్ ఎప్పుడు చేస్తారు?
నువ్వు ఎక్కించేస్తున్నావు.
అరే, అరే రియాలిటీ చెప్తున్నారు, వాళ్ళకి ఛానల్ ఉంది కదా, వాళ్ళ వాళ్ళ రియాలిటీ చెప్తున్నారు.
ఇప్- ఓకే అక్క, సరే ఈ రోజు జల్ది వచ్చిర్రు, ఎప్పుడు Late రావడానికి ప్రూఫ్ ఏంది మళ్ళా?
సరే మీ అక్క వీళ్ళది ఇక్కడనే కదా, వీళ్ళు తొందరగా వస్తారా మేము సదాశివపేట నుంచి తొందరగా వస్తామా చూద్దాం. మినిమం చూస్తే సికింద్రాబాద్ ఏడా శంషాబాదే కదా అక్క?
ఏ శంషాబాద్ కాదు, వీళ్ళు వచ్చే
మరి బల్కంపేట నుంచి వస్తాం.
బల్కంపేట సదాశివపేట ఎక్కడ, బల్కంపేట ఎక్కడ? సెవెంటీ
ఏ అదంతా కాదు, అరే
పదిహేను కిలోమీటర్లు రానికే రెండు మూడు గంటల.
అదే అంటున్నా నేను ఏమంటున్నా అంటే మీకు పనిపాట, మాకు పనిపాట ఉందా, మీరు అది గిన్నెలు తోముకుంటూనే ఉండండి.
ఏ, నీకున్నవాడు ఏం పెట్టుకున్నావయ్యా నువ్వు?
అదంతా పర్సనల్ వద్దు. ఏంటంటే మనము ఛాలెంజ్ అంటున్నాం కదా, ఛాలెంజ్ చేద్దాం, ఓకేనా? ఎవరు ఆ ఛాలెంజ్ విన్ అవుతారో వాళ్ళతో
దానికి కూడా వాళ్ళు
ఒప్పుకుంటలేరు కదా ఛాలెంజ్ ఉంటే కూడా.
ఛాలెంజ్
సరే చేద్దాం అక్క నాడు, ఎట్లయినా గెలిచేది మేమే, ఎట్లయినా గెలిచేది మేమే, మీతో
మీరే
ఏం ఛాలెంజ్ చేయగలుగుతారు? ఏం ఛాలెంజ్ చేయగలుగుతారు?
ఏమైనా చేస్తాం అక్క మేము.
సరే డాన్స్ పెడతాను, ఓకేనా?
ఉమ్, చేస్తాం.
డాన్స్ ఛాలెంజ్.
क्या भी करते बोले ना नीचे कूदो बोले.
మీరు దుంకండి.
ఆ, ఓకే ఛాలెంజ్ చేద్దాము. ఫస్ట్ మీరు దుంకరు, మీరు బ్రతుకుంటే మేము దుంకుతాం. దుంకురు చూద్దాం.
దుంకండి, కాలు చేతులు కొట్టుకోండి, దుంకండి.
ఉమ్.
దుంకేస్తాడు కూడా.
ఆ, ఉంటాడు పోడు.
వద్దు పోతే
సరే చాలా
పోతే మళ్ళీ అడిగితే మా పైన ఎక్కిస్తారు.
అరే ఎందుకు అన్న?
కానీ ఇప్పుడు ఛాలెంజ్ ఇస్తాం.
సరే, సరే, challenge, challenge start చేద్దాం.
లోకల్ బాయ్స్ కి అని న్యూస్ వస్తుంది హెడ్లైన్స్.
మీ దాంట్లో ఎవరు చేస్తారు?
నేను చేస్తా.
నువ్వే చేస్తావా?
మా దగ్గర టైగర్ చేస్తాడు.
టైగరా? టైగరా?
టైగర్.
టైగర్ లెక్కనే లేదు.
ఏరా పిత్తేసావా? ఏది కడుపులో దాచుకోవే, రావటం కంపు చేసేటం.
ఏయ్, చెప్పకూడదు అలా.
టైగర్.
ఇంకా రైట్ వర్డ్స్ కూడా చెప్పొద్దు అప్పుడప్పుడు.
ఇంత రైట్స్
మంకీ ఉందని నాకు తెలుసు, కానీ
ఎంత ఫీల్ అవుతుంది?
సరే మంచిది. నువ్వు కూడా చెప్తున్నావు కదన్న ఇప్పుడు.
బాగా చేస్తారు ఛాలెంజ్, ఓకేనా?
ఉమ్.
ఏం లేదు, వెళ్ళనీకి రెడీగా ఉండమని.
మీరు ఉండండి.
మీరు కూడా ఉండండి అన్నారు.
ఎప్పుడు చచ్చిపోతుంది తెలియదు.
ఎప్పుడు చచ్చిపోతావు చూడు.
First tiger.
మీ మీరు ఏ సాంగ్ మీద?
ఏ సాంగ్?
ఏ సాంగ్ అని నన్ను అడిగితే వేసాను నువ్వు
ఏ సాంగ్ కి ఇంత అదే కదా.
ఆ. అక్క మీరు ఏదైనా పెట్టుర్రు అక్క, చేస్తా.
ఫస్ట్
మీ ఇష్టం, ఏదైనా పెట్టు.
ఫోన్ ఫోన్
పాట పెట్టు.
జాంపండు జాంపండు
తెలుసా? ఏమేస్తున్నా?
ఏంటి అది లాక్?
సో ఇప్పుడు వాళ్ళు ఓడిపోతారని ఒప్పుకుర్రు, ఓడిపోతారు బిడ్డ.
టైగర్ చెప్పిండు ఓడిపోతా.
టైగర్
ఈ చిట్టిగాన్ని చాలా తక్కువ అంచనా వేసావురా.
ఈడ లయన్స్ మేము.
వచ్చింది వచ్చింది.
ఆ. చలో అరే కొంచెం ముంగట పెట్టక్క. ఏ.
అబ్బా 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 ఆహా అట్టా.
అంతే.
అక్క దాన్ని డాన్స్ అంటారో ఏమంటారో తెలియదు. డాన్స్ అంటే ఏందో మా టైగర్ చూపిస్తాడు అక్క.
డాన్స్ స్పెల్లింగ్ రాదు, డాన్స్.
కొంచెం పక్కకి జరుగు, గాలికి ఎగిరిపోతావు.
అబ్బో నువ్వే చెప్పాలి ఇక.
నువ్వు ఉన్నావు అట్లా గాలికి.
One two three.
రెక్కలు వచ్చినాయి. అగో సిగ్గు పడుతుంది. నేను ఇటు అంతగానో సిగ్గు పడలేదు.
మీరు మరీ టూ మచ్ అండి బాబు, నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
ఆ wow tiger, wow tiger, wow tiger, wow
tiger ఇజ్జత్ కా సవాల్.
ఛీ, ఇన్ని టేకులా, ఇన్ని టేకులా, ఒకటే టేక్ నాది.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అది నువ్వు నువ్వు చెప్పు.
సో ఇప్పుడు మేమే గెలిచాం అనమాట, మేమే గెలిచాం.
లేదు, మీ మీ- మీకైనా ఆయననే బాగా చేసిండు.
అరే మళ్ళీ వేస్తాం, మళ్ళా.
మావాడు ఇంకో ట్రిప్ వస్తాడు.
Guys, ఎవరు చేస్తారు బాగా మీరు కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా
ఇప్పుడు మేము ఫ్లోక్ డాన్స్ చేస్తాం దా మీద.
సరే, చేయండి.
ఇంకోసారి అలా వేస్తే మనవాడు ఇంకోసారి వస్తాడు.
సరే చూద్దాం.
అదే పాటకేస్తాడా వచ్చి?
ఎవరు వేస్తారు ఇప్పుడు?
సో గాయస్ ఇక్కడ ఒక్కళ్ళకే డాన్స్ వచ్చు అనమాట, వీళ్ళెవ్వరికి డాన్స్ రాదు. ఈడ మాకు అందరికి డాన్స్ వచ్చు.
అందరు డాన్స్ చేసి
ఆ, వేస్తాం, వేస్తాం,
మీరందరూ
వేస్తాం. మీ లెక్క భయపడ మేము అన్ని టేకులు తీసుకోం, మేము అన్ని టేకులు తీసుకోం.
Song song.
అయ్యి అయ్యి.
రే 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 ఏంట్రా ఇది?
ఫస్ట్
వెల్, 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 వెల్.
గాయ్స్ వీళ్ళు ఇటు రెండు టేకులు తీసిర్రు, మరి మాకు ఇయ్యాలా చాయిస్?
ఏ నువ్వు
ఏ నేను పిచ్చి పిచ్చి ఏ మీనాక్షి నేను స్టెప్పులు ఏం మీనాక్షి గమ్మున నువ్వే.
అరే మీనాక్షి అని ఎట్లా వేసినావే నిన్న జస్ట్ వాళ్ళు ఇట్లా అయ్యో.
ఓకే
అలా కాదన్న, నువ్వు ఏం చేస్తావు?
నేను స్టెప్ అయ్యా నేను ఎట్లా అంటే అట్లా వేస్తా.
మళ్ళీ ఏం చేస్తావు?
ఆడు ఏ నువ్వు ఇటు రావే, మనం ఇద్దరం మనం ఇద్దరం మనం ఇద్దరం వేద్దాం.
మళ్ళీ నువ్వు ఎట్లా ఇద్దరం సేమే పాట. ఏ ఇక్కడ ఎందుకు తిరుగుతుందా?
ఎట్లా కూడా మనం ఇంటికాడ ఎట్లా వేసాం? దా ఆ దా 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 అక్క ఫోన్ పట్టుకో.
నువ్వు బటర్ అట్లా
ఏ మస్తు వేస్తుంది, ఏ మస్తు వేస్తుంది అక్క పక్క.
అబ్బా నాకు రాదబ్బా.
రాదక్క. దా. చూడండి ఇప్పుడు మేము ముగ్గురం వచ్చాం, వీళ్ళ team నుంచి ఇటు ఒక్కళ్ళే వస్తారు.
అరే నాకు భయం అవుతుంది. ముగ్గురు రావాలి వాళ్ళ ఇష్టం. సరే చూద్దాం. ఏం పాట ఏం పాట అదేనా?
ఏమన్ నువ్వు స్టెప్ అయ్యి మేము ఇద్దరం ఇట్లా వేస్తాం.
ఆ ఏ
మేనుగా వాళ్ళ ఇంటికి మేమే గెలిచేసినాం, అయిపోయింది ఇక. ఈయన అన్ని స్విమ్మింగ్ స్టెప్స్ చేస్తుంది, మేము ఎంత మంచిగా ఇష్టం.
స్విమ్మింగ్ గట్రా నీకు స్విమ్మింగ్ డాన్స్ చేస్తున్నా అన్న.
మేము ఎంత మంచిగా ఇష్టం.
మేము మంచిగా వేసినాం.
కోడి ఉంది చూడు, మార్నింగ్ కోడి టెన్కి లేస్తుంది.
అక్క అప్పుడు చెప్పిన వాళ్ళకి బాయ్ అని
మీకు కూడా ఎప్పుడే చెప్తున్నాం బాయ్.
మీకు కూడా ఇప్పుడు వీడియో చెప్తాం, ఇప్పుడు వీడియో చెప్తాం. హైటెక్ తెస్తుందా?
ఆపమని అయిపోయింది, ఆపండి ఆపండి.
అరే
వాళ్ళే విన్నారు జస్ట్, ఇంకా వెళ్ళిపోండి ఇంకా.
మేమే విన్నర్, మేమే విన్నర్, మేమే విన్నర్, మేమే విన్నర్, మేమే వెళ్ళిపోండి ఇక,
ఏంటక్క ఇంత మేమెంత మంచిగా వేసినాం
సరే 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 సరే
మేమే విన్నర్. మస్తు అయిపోయింది.
బాయ్ బాయ్ అన్నపండి.
Jessey, ఇదంతా ఇదంతా జస్ట్ ప్రాంక్ అనుకో, మీకు సతాయిస్తున్నాం అంతే.
ఏం ప్రాంక్ అక్క?
ఏం ప్రాంక్ అన్నా?
ఏం ప్రాంక్?
లోకల్ బాయ్స్ అంట వాళ్ళ ఛానల్. సో చెప్పండి అందరూ. సో ప్లీజ్
ఏం చెప్పాలి అమ్మా,
ఏం
జస్ట్ ప్రాంక్ ఇది.
ప్రాంకే
జస్ట్ ప్రాంక్ అంటే ఇంతసేపు పిచ్చోలేక డాన్స్.
మరి మీరే నా చేసేది నా మీద, నేను కూడా చేస్తున్నా సరేనా? ఇంకా లైట్ తీసుకో, వాళ్ళ వాళ్ళకి కొంచెం ప్రమోట్ చేయండి.
మనుషులైన మాటలన్నీ మాట్లాడారు, అన్ని తిట్టిర్రు.
సో గైస్ వీలైతే local boys YouTube channel, so వీళ్ళకి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సో చాలా కష్టపడుతున్నారు, మీరే చూడొచ్చు. ఆ ఇందులో ఒకళ్ళు ఎడిటర్ అంట, ఒకళ్ళు కెమెరా మ్యాన్. సో ఎడిటర్ ఎవరమ్మా?
నాని
ఏమో మీరే చెప్పండి ఒకసారి.
అయ్యో ఆయన ఎడిటర్ అంట, ఆయన డాన్సర్.
అందుకే ఇంతగానో ఎక్కి చెప్తున్నావు అన్న మా పైన.
అందరు ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క అంటే ఏం చెప్తాం, యాక్చువల్ గా చెప్పడానికి చాలా తక్కువ వర్డ్స్ ఉన్నాయి. చాలా కష్టపడుతున్నారు, మీరే వాళ్ళ ఛానల్ చూడొచ్చు వెళ్ళి. సో ఒక్కొక్క వీడియో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి తక్కువ అవుతుంది, కానీ మీ సపోర్ట్ వస్తే వాళ్ళు చాలా అంటే త్వరగానే పెద్ద యూట్యూబ్ ఛానల్ అయిపోతుంది. So please do like, share and subscribe to local boys, local boys అనా అండ్
And pareshan అక్క.
Local boy.
pareshaanakka.
pareshaanakka.